కొంతమంది అనారోగ్యాల గురించి ఏడుస్తూ ఉంటాం. చూడండి, అందుకే ప్రతి స్త్రీకి కూడా దేవుడు చెప్తున్నాడు. 2వ కొరింథీ 12:9, నేను అనారోగ్యంతో ఉన్నాను అంటున్నాడు. ఎవరు? పౌలు గారు. నాకు అనారోగ్యం ఉంది, అయితే ఈ అనారోగ్యాన్ని తీసేయమని దేవుణ్ణి అడిగాను. కానీ ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు అప్పుడే కంగారు పడకొద్దు, నా కృప నీకు ఇస్తాను, నిన్ను ముందుకు నడుపుతాను అంటున్నాడు. ఈ పౌలు గారి జీవితంలో ఈ అనారోగ్యాన్ని ఎందుకు పెట్టాడంటే, ఆయన కొంచెం భక్తి లోతుగా నేర్చుకునేదాకా పెట్టాడు. పౌలు గారు తీసేనాయనా అని అడిగితే వద్దొద్దు, ఎందుకంటే నువ్వు తీసేస్తే హెచ్చిపోతావు, నువ్వు పొంగిపోతావు నువ్వు. చూడండి, నేను చాలాసార్లు చెప్తున్నాను దేవుని బిడ్డలారా, మనకి అనారోగ్యం వచ్చి శరీరం బలహీనపడుతుందంటే, శరీరం పాడైతుందంటే, ఎక్కడో నువ్వు శరీర అందాన్ని బట్టి అతిశయించవేమో, సరే ఆరోగ్యం బట్టి నువ్వు అతిశయించవేమో. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నీకు ఇచ్చిన అద్భుతమైన ఆరోగ్యం ఎక్కడ దెబ్బతినడానికి నీ గర్వం కారణమో. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే నీ అందం చూసుకుని మురిసిపోయి దేవుడికి దూరం అయిపోయావో దేవుని బిడ్డలారా, అందుకే ఈ అనారోగ్యం వచ్చింది నీకు. కాబట్టి ఇప్పుడు నువ్వు హెచ్చిపోకుండా ఉండడానికి, నువ్వు లోతైన భక్తిలోకి వెళ్ళడానికి కొద్ది కాలము దేవుడు ఈ అనారోగ్యాన్ని నీ జీవితంలో ఉంచుతాడు. అయితే ఈ అనారోగ్యం కూడా నీ మీద ఉండాలని కాదు, కానీ అంతా కూడా సమకూడి నీ ఆరోగ్యం బాగుపడి దేవుని బిడ్డలారా నీకు మేలే జరగడానికి ఈ పరిస్థితులు పెట్టాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో కూడా అయ్యా నాకు అనారోగ్యం తగ్గట్లేదు నాయనా అని నువ్వేమీ బాధపడొద్దు, కంగారు పడొద్దు. దేవుని దగ్గర స్వస్థపరిచే దేవుడు ఆయన ఉన్నాడు కాబట్టి, నేను నిన్ను స్వస్థపరుస్తానని చెప్పాడు కాబట్టి, ఆయన మన రోగాలు ఆల్రెడీ భరించేశానని చెప్పాడు కాబట్టి, ఆ భారం అంతా కూడా దేవుని మీద వేసి ఇప్పుడున్న అనారోగ్యాల్లో మనము ఆ పౌలు గారు వాళ్ళు ఇంకా మనం భక్తిని నేర్చుకోవాలి. ఇప్పుడు ఇన్ని పరిస్థితులను బాగు చేసినా ఒక్కొక్కసారి ఆరోగ్యం విషయంలో కొంచెం ఆలస్యం జరిగిస్తాడు. నువ్వు ఇంకా దేవునికి నువ్వు లోబడి ముందుకు సాగాలని. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి అప్పుడు నువ్వు కంగారు పడొద్దు, అంతా సమకూడి నీకు మేలే జరుగుతుంది. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయము 11 నుంచి చూడండి. 15 సంవత్సరాల నుంచి ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలబడలేదు. 15 సంవత్సరాలు ఎందుకు ఆమెను దేవుడు విడిపించకుండా ఉన్నాడంటే, దేవుని బిడ్డలారా, ఆమె దేవుని గురించి విని దేవుని వైపు తిరిగి ఆయనకు లోబడి ఆత్మీయ మెట్టులోకి వచ్చింది. సుమారుగా ఆ యవన కాలములో ఆరోగ్యముతో ఉన్నప్పుడు ఆమె ఇంకొకలా ఉండేదేమో దేవుడు. అందుకే కొద్ది కాలము ఆమెకు వెయిట్ చేయించి ఆ 15 సంవత్సరాల తర్వాత ఆమె జీవితానికి మళ్ళీ దేవుని బిడ్డలారా మొదటిలో ఉన్న ఆ మంచి ఆరోగ్యాన్ని ఆమెకి ఇచ్చాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుడి దగ్గర మనము దేని గురించి కూడా ఆశను కోల్పోవద్దు.